హలో నమస్తే, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటంటే మా garden tour shoot చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. నేను ఆల్రెడీ ఇంతకుముందు garden tour అని ఒక వీడియో చేసినాను. ఇదేంటంటే మా అమ్మ చెట్లు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంది. ఇప్పుడు అన్నీ వేరే చెట్లు వేసిందనమాట, కొత్త కొత్తవి. సో అన్నీ ఒకసారి చూపిద్దామని ఈరోజు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇది వచ్చేసి ఏంటంటే మందారం చెట్టు, ముద్ద మందారాలు అనమాట. మెరూన్ రెడ్ కలర్ వస్తాయి. డైలీ మేము దేవుడికి పెట్టడానికి ఈ పూలే వాడుకుంటాము. చాలా పూలు వస్తాయి. అండ్ ఆ పక్కన ఉన్నది జామ్ చెట్టు. సో ఈ రెండు చెట్లు అవతల ఉంటాయి, పక్కన ఇంట్లో ఎవరు లేరు. ఆ రెండు చెట్లు ఇట్లా మా ఇంట్లోకే వచ్చినాయి. అంటే ఆంటీ వాళ్ళు కూడా మమ్మల్ని వాడుకోమంటారు. ఈ చెట్టుకి చాలా జామకాయలు కాస్తాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి, ఒక్కొక్క కొమ్మకి చాలా కాయలు అయితే ఉన్నాయి. డైలీ మేము ఇవి తెంచుకొని తింటుంటాము. సో చెట్టు చిన్నదే కానీ చాలా కాయలు ఉంటాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎంతైనా మనము ఏవి ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా పండించేవి కదా. మీరు చూస్తే చూడండి, ఇదిగో చెట్టు అంతా దగ్గర నుంచి ఎన్ని కాయలు ఉన్నాయి కదా, అన్ని చిన్న చిన్నవి. అవి పెద్దగా అయ్యేంత వరకు కూడా మేము పెట్టం చెట్టు మీద. కొంచెం మాగితే చాలు తీసుకొని తినేస్తుంటాం. ఇంకా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా ఉన్నాయి. మీకోసం ఒకటి తెంచి చూపిస్తా. ఇదో మాగిందిరా.
అది దించక్క మాగింది బాగా.
ఏది?
ఇదో అదే ఇది ఎక్కువ మాగింది చూడు.
ఇదా? ఇది కూడా మాగిందిరా.
రెండు దించైతే.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చిన్నది. ఇది చూడు ఎంత చిన్నగా ఉన్నా కానీ మాగింది. ఇది తెంచుతా
తెంచు.
చూద్దామా ఎట్లుందో. ఇంకా అయిపోలే, చిన్నదే కదా కానీ.
తీయగా ఉంది.
నువ్వు తీసుకో, నీకు ఎలా? అది మా కెమెరామెన్ కోసం, మా అల్లుడు షూట్ చేస్తున్నాడు. ఇదేంటంటే కాకరకాయ తీగ.
కాకరకాయ.
ఇక్కడ వేసింది అనమాట ఫస్ట్. ఇక్కడ నుంచి అది ఇట్లొచ్చి ఇట్లా వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఈ తొట్టిలో ఇంకో చెట్టు ఉంది.
ఇది వేరు, ఇది ఇట్లా పోతుంది.
అది వేరా? మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
అది పప్పాయి చెట్టు పక్కన ఉంది చూడు, అది వేరు.
అక్కడ ఉంది కదా చెట్టు, అక్కడ నుంచి అది ఇట్లా వచ్చింది. ఇక్కడ మళ్ళీ ఇంకొక చెట్టు, ఇది ఇంకొక చెట్టు, మూడు ఉన్నాయన్నమాట. అన్నీ కలిసిపోయి ఇదో ఎన్ని కాకరకాయలు వచ్చినాయి అసలు. అంటే అన్ని సైజు వారీ ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడేమో పువ్వు వచ్చింది, ఇది చిన్న పిందె వచ్చింది, ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది కొంచెం పెద్దగా. ఇది చూడండి, ఒక పావు కేజీ అట్లా అయితే మనం తెంచి ఏదైనా కూర చేసుకోవచ్చు. మా అమ్మ కట్ చేస్తా అంటే నేనే వీడియో కోసం అని 2-3 డేస్ నుంచి అట్నే పెట్టినాను, వీడియో షూట్ చేసినాక తెంచుకో అని. సో ఇదైతే చాలా పెద్దగా వచ్చింది కాకరకాయ. నాటువి కదా ఇవి, నాటు కాకరకాయ, without any fertilizers or chemicals.
నాటువే.
And next లోపల పోదాం, అక్కడ కూడా చాలా చెట్లు ఉన్నాయి. ఇది చిక్కుడు తీగ.
ఫిబ్రవరి మార్చ్ వరకు ఇంతకు ముందుది ఉండింది. అది ఎప్పుడు తీసేసినావు పాతది?
మధ్యలో అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, సో అది కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
మార్చిలో పాతది తీసేసి ఇది మళ్ళీ కొత్తది వేసింది.
2 నెలలు.
ఇది ఇప్పటికీ పెరిగింది. ఇది మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరిలో కాస్తాయా? ఫిబ్రవరి మార్చ్ జనవరి నుంచి మళ్ళీ ఇవి కొత్త కాపు వస్తాయి అన్నమాట.
జనవరిలో కాస్తాయి.
జనవరి నుంచి మళ్ళీ మార్చ్ వరకు,
నవంబర్కి స్టార్ట్ అవుతాయి ఫ్రూట్ వస్తాయి.
నవంబర్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి వరకు కాస్తాయి అన్నమాట.
ఫిబ్రవరి ఆఖరి వరకు వస్తాయి.
ఇప్పటికైతే బాగా తీగ అయితే పెద్దగా వచ్చింది. ఇంకా తొందరలో ఇది క్రాప్ అయితే స్టార్ట్ అవుతుంది, కాపు వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ నేను ఇంతకుముందు చూపించినా కానీ చాలా వరకు చెట్లు అన్నీ చేంజ్ అయినాయి, కొత్త కొత్తగా వచ్చినాయి, అందుకు మళ్ళీ చూపిస్తున్నా. ఇది దగ్గాకు అనమాట.
ఇది చో చెట్టు, చో చెట్టు.
దగ్గాకు ఆకులు చాలా పెద్దగా ఉన్నాయి, సైజు చాలా పెద్దగా ఉన్నాయి, హెల్తీగా
అక్క జామకాయ కనిపిస్తుంది.
కనిపించలే. తింటున్నా తింటూ. ఇది వంకాయ చెట్టు,
ఉమ్.
ఇంకా రాలే.
వంకాయకి పూలు వచ్చినాయి. ఇదిగో పూలు చిన్నగా స్టార్ట్ అయింది,
పిందె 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 పడింది.
ఉమ్.
పిందె స్టార్ట్ అయింది. ఇంకా తొందరలో వంకాయలు వస్తాయి. వంకాయ కర్రీ చేసుకొని అందరం తిందాం.
ఆ.
ఇది టమాటో, పూలు వచ్చినాయి టొమాటోకి కూడా. అది లిల్లీ, అది కనకాంబరం. ఒక తొట్టిలో మూడు ఉన్నాయి. ఇది
అది లిల్లీ, పెద్ద లిల్లీ అది.
ఈ లిల్లీస్ కొంచెం బేబీ పింక్ కలర్లో వచ్చినాయి. ఈరోజు నేను తెంచి దేవుడికి పెట్టిన మార్నింగ్ పూజకి.
పింక్ పింక్ వస్తాయి.
ఇవేం కలరు?
అవి రసం కలర్ రెడ్.
ఇవి రెడ్ కలర్ లిల్లీస్ అంట.
ఎరువు, మేక ఎరువు.
ఎరువు, మేక ఎరువు నిన్ననే తీసుకొచ్చేసినాం. దీనికి ఆ తొట్లలో కనిపిస్తుంది కదా, మేక ఎరువు అనమాట. ఇవి నిత్య కళ్యాణం పూలు. ఆ వెనకాల చేమంతి కదా, చేమంతి అవి.
చామంతి.
ఇది షో చెట్టు.
చో చెట్టు. అది గోంగూర.
గోంగూర వేసింది మా అమ్మ. ఎట్లా వేసిన గోంగూర? సీడ్సా?
విత్తనాలు తెచ్చేసి
విత్తనాలు ఎక్కడివి?
మార్కెట్లో.
అది గోంగూర. అదో
బాగాలే నానిపోయినాయి.
ఇవి గోంగూర విత్తనాలు. ఎక్కడ తెచ్చినావు? మార్కెట్లోనా? నాకు కూడా కొన్ని తీసుకురమ్మని అంటే, ఎందుకంటే అక్కడే నాటుకుందాం అనుకున్నాం, అవి మొలక వచ్చేసినాయి.
ఇవి వద్దులే, ఇవి చల్లేస్తాయి ఇవి.
ఇది కూడా గోంగూర బాగా పెరిగింది మొత్తం. ఏం గోంగూర మమ్మీ ఇది?
మామూలు గోంగూర, కట్నం గోంగూర కాదు
మామూలుగా.
ఇది
అది, మామూలుది
మామూలు అంటే నాటుదా?
నాటు.
ఆ పక్కన అది రుద్రాక్ష పూలు కిందికి పడిపోయింది.
ఉమ్.
చల్లుతుంది గోంగూరవి అన్ని విత్తనాలు. ఉత్తట్లా చల్లితే వచ్చేస్తాయా?
ఇంకా ఏమై వస్తాయి రావాలే, అంత భంగమే ఏమో.
ఎంత బాగుంది కదా ఇది న్యాచురల్గా కాకరకాయ తీగ మొత్తం. ఇది తెల్ల మందారం, ఇది రెడ్ ముద్ద మందారం, ఇది కూడా ముద్ద మందారం.
అది ముద్ద మందారం.
ఇవి రుద్రాక్ష పూలు, చాలా మంది చూసింటారు. ఇలా ఉంటాయి, దేవుడికి పెట్టొచ్చు వీటిని. రుద్రాక్ష పూలు అంటారు. ఇదంతా కూడా రుద్రాక్ష పూలే. ఇంకెక్కడ అదేంది మమ్మీ? అది చేమంతి చెట్టే కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, అది చేమంతి.
అది చేమంతి.
అండ్ ఆ లాస్ట్లో మళ్ళీ దగ్గాక ఇంకోటి ఉంది. బకెట్, స్టీల్ బకెట్లు, తొట్లు ఏవి దొరికితే అవి అన్నిట్లో వేసేసింది. ఇదేం చెట్టు మమ్మీ? వైలెట్ కలర్లో ఉన్నాయి.
సో చెట్టు అది శివునికి ఇష్టమని వైలెట్ కలర్ పూలు.
ఏం పూలు?
వైలెట్ కలర్ పూలు సో చెట్టు.
ఇది షో చెట్టే, వైలెట్ కలర్లో ఉన్నాయన్నమాట పూలు. శివుడికి ఇష్టమైన పూలు అంట ఇవి.
పువ్వు కింద పడింది.
ఇది కూడా షో చెట్టే, మరి పూలు ఎట్లా వస్తాయేమో. అండ్ గోంగూర ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని, లైన్గా పడినాయి అన్నీ. ఇక్కడ అక్కడ ఇక్కడ అన్ని లైన్గా ఇవన్నీ గోంగూరవి చాలా ఉన్నాయి. గోంగూర మొలకలు కూడా.
అది వంకాయ,
ఇది వంకాయ, మళ్ళీ ఇది వంకాయ. ఇవి గుండు మల్లెలు, ఇవి గుండు మల్లెలు.
గుండు మళ్ళీ అది
ఇది పప్పాయ.
తిని చల్లింటే
తిని అట్లా చల్లిన గింజల్లో నుంచి పప్పాయ వచ్చింది. ఇది కాకరకాయ చెప్పినా కదా ఇందాక, ఇది పప్పాయనే.
అవి తులసి, అవన్నీ తులసి చెట్లు.
ఆ వెనకాల ఉన్నవన్నీ ఇంకా తులసి చాలా ఉన్నాయి అన్నీ. కృష్ణ తులసే,
కృష్ణ తులసి, రామ తులసి అంటే వేరే.
రామ్ తెలుసా మా క్లాస్ ఉంది.
అన్నీ కృష్ణ తులసి చెట్లు. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు అన్ని తులసమ్మ చెట్లే ఉన్నాయి. ఇంకా ముందర ఇక్కడ ఇది ఉంది కదా, ఇది పప్పాయ అన్నమాట.
ఆ పప్పాయి పక్కన తోటకూర ఉంది చూడు.
పప్పాయ పక్కన తోటకూర, అదిగో అది తోటకూర, ఎర్ర తోటకూరనా. అండ్ అది షో చెట్టు. పైన ఇదంతా కరివేపాకు, చాలా పెద్దగా అయింది కరివేపాకు, పెద్ద మాన అయింది అనమాట.
కరివేపాకు,
డైలీ ఇంకా వంటలకి ఇదే వాడుకోవచ్చు. నాకు కొంచెం తెంచి పెట్టు పోయేటప్పుడు. ఈ కరివేపాకు అంతా తెంచి ఇక్కడే కరివేపాకు పొడి చేసి తీసుకోదాం అనుకుంటున్నా, చూద్దాం. మొత్తం ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ మళ్ళీ ఇక్కడ మొత్తం చుట్టుకుపోయింది. ఇక్కడ ఇంకొక కాకర తీగ కూడా వచ్చింది. ఇవంతా కాకరకాయ తీగలు. ముందర ఇంకేమైనా కొత్త ఉన్నాయా ఇంటి ముందు? ఆ ముందర ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ముందుకి ఇంటి ముందు.
కొన్ని కనకాంబరాలు.
ఉసిరికాయ చెట్టు పెద్దగా అయిందిలా, ముందర ఇంకా కొన్ని ఉన్నాయి, ఆ ముందర పోయి చూపిస్తా. చిన్న వంకాయ కూడా కాసింది, అది చెట్టు వెనకాల ఉండి కనిపించలేదన్నమాట. ఇదిగోండి చిన్నగా క్యూట్గా ఉంది. ఒక్కదాంతో ఏం చేసుకుంటాం. ఇంకా మిగతావి ఇట్లా పిందెలు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ వంకాయ ఇంకేం లేవా?
ఇప్పుడే స్టార్టింగ్ కాయడం.
ఇదిగో మా అమ్మ కాకరకాయలు తెంచింది ఇప్పుడే, 3 కాకరకాయలు అయినాయి. ఇది పండు అయినట్టుంది కదా కొంచెం.
కాలేదు, అవుతుంది ఇంకా.
ఇప్పుడు ఆ 3 మేము కాకరకాయ ఫ్రై చేసుకోవాలి.
అదెవరు పోలీవారే
చెట్టు జామకాయలు తెంచుతున్నారు మా అమ్మ మా అల్లుడు ఇద్దరు. చిన్న చిన్నవైనా చాలా స్వీట్గా టేస్ట్ చాలా బాగుంటాయి. ఏది చూపి, బాగుందా?
పొద్దున మీకు తెలుసు.
బాగా పండిందిలే, ఎంజాయ్.
ఇంటి ముందు ఉన్న ప్లేస్ ఇది ఉసిరికాయ చెట్టు అనమాట. చాలా పెద్దగా పెరిగింది. ఇదిగో ఇంతకుముందు ఉన్నప్పుడు చెట్టు చాలా చిన్నగా ఉన్నది, ఇప్పుడు చాలా పెద్దగా అయింది. ఇంకా ఉసిరికాయలు అయితే కాయలేదు, టైం పడుతుంది. ఆ వెనకాల ఉంది కదా, అది గోరింటాకు చెట్టు కనిపిస్తుంది కదా, అది గోరింటాకు. దాని వెనకాల ఉంది కదా, అది మునగాకు చెట్టు. ఇంకా అవన్నీ అక్కడ గుండు మల్లె, మందారం, కింద ఇవన్నీ కనకాంబరం, మనీ ప్లాంట్, ఇంకా ముందర ఇవన్నీ మందారాలు, డిఫరెంట్ టైప్స్. ఇవి ఇంకొక కలర్ వస్తాయి కదా ఆ మందారాలు. ఇది ముద్ద మందారం. ఇవి నిత్య కళ్యాణం పూలు, ఇవి కూడా అవే. ఇవి సూర్యకాంతం పూలు అంటారు కదా అవి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.